మీరు వచ్చి అడిగి పరిచి పారించుకో, కాలువ తిప్పుకో. అట్లా అది మంచిది కాదు. దౌర్జన్యం చెప్పిన నీకు అది.
నీవే దౌర్జన్యం చేసేది.
నువ్వు దౌర్జన్యంగా మరి నీకు నాకేం పారాలు ఉంది, మనకేమో డీపీపీ నువ్వు ఒకవేళ మేము కాలువ ఇస్తాము డీపీపీ ఒకవేళ
నువ్వు ఊరికే నువ్వు ఏమే ఏం డీపీ ఏం డీపీ మేము మా ఎప్పదా మీ ఎప్పదా అదేమే ఏ పారుతుంది, పారి పారిన పారుతుంది పారుతుంది అంతే.
మరి మీ అప్పుడే డీపీ మరి నువ్వు ఎట్లా కాలు తీస్తావు అటు నుంచి ఇటుగా? పద్ధతి కాదు అది నువ్వు చెప్పావు కానీ నీది ఉండేది ఇక్కడ పద్ధతే కాదు అది చేసేది అది.
నువ్వు నువ్వు చెప్పేది కాదు నీది, నీ నీ మీది పద్ధతి కాదు చెడిపేది.
నువ్వు ఏది పద్ధతి ఇది వేసినారు పెరుగుతారు ఎవడన్నా, నువ్వే చెప్పు.
ఎవరు మరి ఎవడన్నా నేను కాలువ చెడతారా? ఇట్లా నేను కాలువ అంత చెడతారా ఇట్లా?
యాది మరి ఆడ రాస్తున్నంతే మేము తిరుగుతాం ఏమన్నా, అది మరి గుంత పెట్టి మేము తిరుగుతున్నామా?
ఎవరు ఎవరు మరి ఉండదు రస్తు ఉన్నట్లు పో నువ్వు.
ఏడాది రస్తా ఇది లేదా మాకు కోటి ఇచ్చింది తిరుగుతున్నామా?
మరి అట్లా వచ్చారు అందరు వచ్చారా? ఎవరు
ఇది ఎవరు తిరుగుతున్నాము? ఇది ఏమన్నా ఏడా ఏడ తిరుగుతున్నాము?
ఎవరు తిరుగు, నిన్నేమి ఎవడొద్దన్నాడు? తిరుగు నిన్ను ఎవడు ఎట్లుండే ఆ డ్రెస్ ఉంటే ఆడ తిరుగు, అడగపో మరి అడగపో.
రస్త ఉండదు కదా, ఏం తిరుగుతున్నామా? అట్లా లేదు. నీకేం మధ్యన వచ్చింది ఇది, ఇది మధ్యన వచ్చింది అది చేస్తావు నువ్వు.
మరి ఎవరు నువ్వు? నువ్వు మధ్యన వచ్చినోడు నువ్వు.
ఎవరు నువ్వు మధ్యన వచ్చి నీకేం నూరేం లేవాడా? అది పద్ధతి కాదు, పని చేసుకో.
ఊకే Umapathi మతాన్ని ఆధారదప్ప నువ్వు నువ్వు ఊకనే ఉండవు. నువ్వు దేవుని బాగా దేవుడు అందరూ బాగుండాలనే కూడా నువ్వు మరి బాగుండాలన్నప్పుడు కాళ్ళు ఉండాలా.
నానేమంటాడు కాదు, నేను దేవుడు బాగున్నాను కాబట్టి నిల్లు వస్తావు కదా, అది పద్ధతి కాదు అది. ఇప్పుడు వాడిని అడిగి పారించుకో,
నువ్వు ఇట్లు నేను గెనమిని అంతా సాఫ్ చేసి చేస్తే మరి తీరట్లు ఎట్లుంటారు?
కొనుక్కో ఊకినది ఊకనే వాళ్ళు కొనుక్కో అంటే ఎవరిది అది కొనుక్కో, అడుగు వాళ్ళని అడుగు,
ఎవరికి ఎవరిది అది? కాదు ఎవరిది అది? రమ్మను వాళ్ళు ఎవరు రమ్మను, వాళ్ళు రమ్మని ఇటుకు వస్తారులే.
కొనుక్కో. నువ్వు మొత్తం కాళ్ళు తిప్పి అందరూ బతుకుతాము.
తోటలు తోటలు వస్తారు కదా.
నీవు ఈ ఊరికి నువ్వు మేను కదా, నువ్వు కొనుక్కో, వాళ్ళ కొనుక్కోపా, కనుక్కో.
నేను నువ్వు కొనుక్కొని దేశం వాళ్ళు కొనుక్కొని దేశం వాళ్ళు చెడతావా? కాదు ఎవరు నీది కాదు పద్ధతి కాదు నీది.
అది ఇది పద్ధతి కాదు, మంచిది కాదు చెప్పేది అది. ఏది నువ్వు మనసు లేని కాదు చేయకూడదు.
నువ్వు బాగా దేవుని చేస్తావు ఏంటి?
నేనేమాటికి వచ్చానంటే ఒకటి పద్ధతి కాదు, నీవే కాదు ఎవరైనా తిరుక్కుంటావు.
నీదే పద్ధతి కాదు ఫస్ట్. నువ్వు దేవుని సేవ చేస్తావు మరి ఈడ మరి ఏమి ఏంటి ఏది
అది అదే దేవుని చేయండి కలుపుతావు నువ్వు ఏమన్నా కిందికి అట్లా కాదు పద్ధతి అది. నీవు పద్ధతే కాదు నువ్వు చేసేది చూడే నువ్వు.
ఏంటి పద్ధతి కాదు నీ మీది పద్ధతి కాదు ఫస్ట్. ఉండింది చెడితే తీరట్లు ఎవడు ఉంటాడు?
యాది
ఇప్పుడు లేకునింది అదే నీకు అక్కడైతే వస్తే ఏంటిది ఏ మరి అట్లుంటుండదు ఏ ఎవరు ఎవరికి ఎవరికి మరి నీదేమి ఇది ఎవరు నీదే అది నీది ఇది నీదేముండదు నీ నీకేమేమి ఏం డీపు ఉండేది కాళ్ళు ఉంటుంది వంక పారుతుంది అంతే.
యాడుండు అది? ఇది మీ అప్పకాడ నుంచి ఉందా రికార్డు ఇది? యాది వానికి లసకల్లా వాళ్ళకి ఇచ్చి రికార్డు ఇచ్చి ఇంజక్షన్ తెప్పించుకున్నా మాకేం తెలుస్తుంది అది ఉన్నట్లేనా? యాది ఏది పారాలని డీపు తిప్పి ఇడిచి పెడతాను పో. నీకే డీపు ఏమన్నా పారాన్ని తీసుకొని ఇడిచి పెడతాను పో. అక్కడ తీసుకో అడిగి ఆ నీళ్లు పారుతావే రికార్డు ఆడ చూసుకోవాడా.
ఏమే ఏమే
ఆడ నీళ్ళు వస్తున్నావు కదా, మరి ఆ నీళ్ళు వచ్చే కాడ నువ్వేంటి కాలు తీసుకుంటావు? నీళ్ళు చూసి ఇడిచి పెట్టాము.
ఎవరు ఉండేది కాళ్ళు ఉంటుంది ఆట ఉంటే అప్పటికుంటుంది ఉంటుంది అంత ఆటికే ఉండేది ఉండిన కాటికి ఉంటుంది కాదు అన్నట్లు ఏంటి తీస్తారు?
ఏడుండ పైకి అక్కడ తీసిపో, వాళ్ళ దాంట్లో తీపోడా, వాళ్ళ దాంట్లో తీపో కదా, అన్నవాళ్ళు తీపో. మరి ఇది ఒకటి చేస్తావా?
ఉండిందా ఉండింది అప్పటి నుండి ఆటికే ఉంటుంది ఆటికే ఉంటుంది ఏటికే ఎవరు నిన్ను నువ్వు పక్కలో ఉన్న వాళ్ళు కానీ అడగపో పోయి కాదు నీ పక్కల చేను వాళ్ళు కానీ ఉండరు కదా.
ఇప్పుడు ఆటి లేదు మామ ఏమంటే ఇది కాలు మామ ఇడిచింది, ఇది మామ పెట్టుకుని దీనికి ఏంది మురుఖంగా మాట్లాడుతావు? కాలు నాన్న తెచ్చింది అది చేయొద్దు.
ఇది ఎవరు చేను ఫస్ట్? ఎవరిది ఇది?
యాది ఇది ఎవరిది?
ఎవరిది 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 నీదా?
నీదే. వాళ్ళు తీసుకున్నాం పట్ట అది వాళ్ళు తీసుకునేదే మన అది ఎవరిదైతే నీకే మామ అడుగు, నువ్వు పారించుకో, కాలు తీసుకో.
ఎవరిది ఎవరు తీసుకునండి ఫస్ట్? ఎవరిది మరి? నీకేమే ఎవరిదైతేనేమో ఉంటుంది నీకేమే.
అట్లా కాదు నువ్వు లైన్ తీసుకో, మంచిది కాదు దౌర్జన్యం ఇది.
అట్లా కాదు ఐడిది నీకు ఒక్కనిగా మాటలు వచ్చేది. నువ్వు నువ్వు ఒకటే దౌర్జన్యంతో సాఫ్ చేస్తే లేదు.
అది ఎవరిది ఇది?
నువ్వు నువ్వు వాడిని అడుగు ఎవరిది మరి?
వాడిని అడుగు, నాది కాదు ఇది. ఇది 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 మా యొక్క ఎవరిది?
వాడు వస్తాడు పో, వాడే వస్తాడు పో. ఎవరు ఏముందైతే వాడు వస్తాడు పో.
ఎవరిది? ఎవరిదైతే మాది కూడా దుడ్లు కాదు ఇది.
మరి ఎవరు
మా నాన్న తీసుకుంది, మా యొక్క తీసుకుంది, నాది కూడా దీంట్లో ఉండదు.
మరి రమ్మి ఎక్కనే రమ్మని ఏటకుంటుందో ఎవరు
మరి ఆ, అది పద్ధతి కాదు నువ్వు చేసేది అది.
కాదు అంటే
ఫస్ట్ అన్ని మాట్లాడదాము. ఎవరు
ఆ,
కాదు,
కొనుక్కుండ్రే, కాలు ఉన్నా లేదా?
నీకు అవసరం కొంత నా- మాట్లాడి సరి చేసుకో నువ్వు
ఏ ఉమాపతి, నువ్వు సేవ చేస్తావు కదా, నన్ను
నువ్వు సేవ్ చేస్తావు,
అప్పుడు ఆ?
చెప్పేది నేను ఒక నిమిషం. నువ్వు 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 చెప్పినప్పుడు
నువ్వు సేవ్ చేస్తావు,
సేవ్ కాదు మీకేమన్నా మీ అప్పుడు నేను మాట్లాడలేదు.
చెప్పేది నువ్వు. ఏ నువ్వు చెప్పేది వింటావా?
ఆ?
ఏ నువ్వు ఉంటావా? నన్ను చెప్పేది
ఆ?
నువ్వు చెప్పు.
నువ్వు మాట్లాడేది ఏం చెప్పని చెప్పదు.
ఇది ఇంజక్షన్ ఆడాడు పాట రిజిస్టర్ పోయా నువ్వు ఏం చెప్తావు?
చెప్పేది నువ్వు. ఏ చెప్పేది నువ్వయ్యా, నువ్వు నువ్వు ప్రసంగం చేస్తావు చర్చిలో పోయి.
ఊకినే ఏంటి మాట్లాడతావు? ఊకినే దౌర్జన్యం ప్రసంగం విడిచిపెట్టు.
చెప్పేది నువ్వు. ఏ
అంటే నువ్వు నువ్వు నువ్వు
నేను నీకు చెప్తున్నా బోధకుడని.
చెప్పేది నువ్వు
అదే నీతులు చెప్తావు ఇక్కడ, నీతులు
ఏడా
కాదు, నన్ను చెప్పేది నువ్వు.
చెప్తావు.
నువ్వు ఎంతసేపు చెప్పదు,
ఇక్కడ ఉన్నా లేదా
ఇది
గంట చెప్పదు నువ్వు.
కాలం?
లేదు కాలేదు మాది మామ పెట్టింది ఇది.
ఏ చెప్పేది నువ్వు, నన్ను చెప్పేది నువ్వు.
నువ్వు అడగదాన్ని ఊర్లో ఎవరైనా
మరి నువ్వు లే,
ఏ చెప్పేది
కుప్పేసుకుంటావు
నువ్వు కాదు.
నువ్వు నువ్వు ఫస్ట్
ఊర్లో ఉండ
ఏ
నువ్వు చెప్పేది నువ్వు, నన్ను
నువ్వు
దేవునితో లేదని
చెప్పేది
మాట్లాడతావు ఇప్పుడు.
చెప్పు,
నువ్వు. మన సంఘంలో మాట్లాడేది.
లేదే మీకు లేదు.
దేవునితో లేదని చెప్పు,
ఆ?
బైబిల్
దేవునితో లేదని
దేవునితో నానేది చెప్తాను
మోసుకుంటావా?
మరి
బైబిల్ మోసుకుంటావా?
బైబిల్తో నా నిజం చెప్పా
మరి
మీ పాస్టర్ ఎవరు, మీ
నమ్మలేకపోతారు.
నీ నువ్వు నాకు కాదు.
సార్ ఎవరు? మీకు చిన్నోళ్ళు చర్చలో పోదాంరా, బైబిల్ మోసుకొని నాయతలు ఫతే ఫోన్లో.
చర్చ పోదాం రా, బైబిల్ మోసుకో.
మరి మరి
సరేలే కాదు దేవునితో నేను కాదని మరి మా
నువ్వు అవన్నీ
ఏం చెప్తావు
కాలంలో
వద్దు,
మా పద్యం? నువ్వు నువ్వు మీ
ఆక్రమించుకొని ఇంజక్షన్ ఏమి తెచ్చుకుంటే
నువ్వు అవద్దు,
తమ్ముళ్ళు నువ్వు పద్ధతిగా
నీవు వాడిని
బైబిల్ మోసుకుంటావా?
ఉండవు, మన సంగుండవు.
అడుగు అట్లా కాదు. ఆ?
రా పదాం చర్చ కట్టు పోదాం, బైబిల్
మరి యా చర్చిలో
అది చర్చి ఏం
మోసుకో.
మోసుకుంటావు చెప్పు.
చేస్తాడు?
మరి
మరి
చర్చి
నువ్వు నువ్వు అబద్ధం
ఏంది
అయ్యేది కాదు.
మాట్లాడతావా అని
మరి అబద్ధం ఎందుకు
నువ్వు
లెక్క.
చెప్తావు? నువ్వు అబద్ధం చెప్తావు అని
పారించుకుంటే
సేవ
లెక్క
దౌర్జన్యంగా ఆడ దీపం వాళ్ళకి వచ్చేసి
కాదు, నువ్వు సేవకులతో పోదాం.
లేని. మీ గురువు ఎవరు చెప్పు? మీ ఎవరు
ఎవరు గురువు లేరు నాకు నాకు గురువులు
నీకు సేవకు మరి
గురువు లేకుండా
బైబిల్
గురువు లేకుండా
ఎట్లయితావు?
కలపద్దు.
గుడ్డి విద్య,
నీవు ఇట్లా దౌర్జన్యం చేస్తే
నీవు
గురువు లేకుంటే గుడ్డి విద్య.
నువ్వు నష్టపోతావు, మంచిది కాదు చెప్పాను.
మరి ఇంకా అదే చెప్పేది.
ఇది బై
మరి మోసుకుంటావా
నువ్వు గురువు లేకుంటే
లేదు లేదు గురువు లేదు.
బైబిల్?
గుడ్డి విద్య అని
ఆ?
బైబిల్ మోసుకుంటావా?
గురువు.
లేదని.
బైబిల్ బైబిల్ ఏంటి కలుపుతావు
మరి
మరి
నువ్వు?
మరి
నీ నువ్వేంటికి మాట్లాడుతావు?
ఇంకేంటికి? మరి
బైబిల్ కలుపుతావు.
మరి నువ్వు నిజమే ఆడ చెప్తావు,
ఇంకేంటి ఇంకా బైబిల్ ఏంటి చెప్తావు నువ్వు?
ఇదే నీదే
నువ్వేంటి చెప్తావు,
బైబిల్ ఎందుకు?
కాదు, నాకు ఉండదని ఆధారం ఇంజక్షన్.
ఏ నువ్వు ఊరికనే ఉండే, నువ్వు ఊరికనే ఉండు. నువ్వు ఏంటి చెప్తావు?
నువ్వేంటి చెప్తావు చెప్పు.
ఇది ఎవరు ఒకవేళ వాళ్ళు రానిలే,
వాళ్ళు రాలే వాళ్ళు.
నువ్వు చెప్పలేవు కదా, నువ్వు చెప్పలేవు కదా, నువ్వేం చెప్పలేవు కదా,
వాళ్ళు ఉంటారు, మేము ఉంటాం. ఫోన్ నీ ఆడ ఉండదు కదా, నీ దాంట్లోకేం వచ్చలేము కదా మేము.
ఎవరు?
నువ్వు దీన్ని
దీన్ని చెప్పలేవు కదా.
ఇది
చెడిపింది ఎవరు? వాళ్ళు ఉంటారు,
వాళ్ళు
మా ఊరు నా
మేము ఉంటాం.
వచ్చి మాడతారా?
ఫోన్
కొడుకునే పోతాం అని వేసుకుంటాం. మామ కొడుకునే దీంట్లో
ఎవరు ఎవరు
నువ్వు చెడిపినట్టు వచ్చి మాడతావు, నువ్వు చెప్పలేవు కదా, నువ్వు చెప్పలేవు కదా.
ఎవరు నువ్వు చెప్పేవి కాబట్టి ఇది నాకు కూడా సంబంధమే.
నువ్వు చెడిపోయిన దానికే మేము
ఏలే
వాళ్ళు? నువ్వు
వేసేదే, నువ్వు
ఆ?
చెడిపోయిన దానికి మనం తీసేమంతే, లేకుంటే మేము ఇప్పుడు అక్కడ వాళ్ళు ఏంటికి వస్తాము?
చెడిపోయిన దానికి వేస్తాం మేము. అక్కడ లేటు కోసం చెప్పు
మా ఆమె కూడా సంబంధమేదే
నువ్వు పిలిచినా కూడా రాము.
మరి
ఇది.
ఎవరు?
అదే దౌర్జన్యం పనికిరాదు ఇది.
నీది దౌర్జన్యము.
ఏం మీరు పారి మాపమ్మ
నీ అంటే నీవు దౌర్జ ఫస్ట్ నీదా నా మాట
చెడిపినట్టు ఎవడు?
మాది ఇది
ఏ
కాదు, దౌర్జన్యం మీదే మరి
మీదే.
నీదే చెడుపురా కదా.
మరి ఆ ఇంజక్షన్ ఆడ ఇచ్చింది రసకి చెప్పుకో మమ్మల్ని తిరుగుతామా?
ఉన్నింది చెడిపేదే. మరి తిరుగు, నిన్నే వద్దన్నారు నేను.
నువ్వెవరు తిరుగుతామా? మాకు తిరుగుతాము.
మరి మాకు మాకు
మీరు అడిగినా ఏమన్నా
మాకేం చెప్తావు?
మేము అడిగినా.